పాకిస్తాన్కి మా భారత్ దెబ్బ గుర్తుండిపోయేలా ఉంటుంది. మీ ఊహ కన్నా రెట్టింపు గట్టిగా తగులుతుంది అంటూ మన భారత ప్రభుత్వం సవాల్ చేసింది. అయితే నిజానికి వాళ్ళు చేసినట్టుగా ఇంకొక 20 మందినో 30 మందినో దాడి చేసేస్తే అది భారతదేశం ఎందుకు అవుతుంది? భారతదేశం అంటే గర్జించని సింహం లాంటిది. అయితే ఖచ్చితంగా దెబ్బ అనేది జన్మ జన్మలకి గుర్తుండిపోయేలాగా దెబ్బ కొడుతుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ భారతదేశం పాకిస్తాన్ జలాల మీద దెబ్బ కొట్టింది. ఎక్కడైతే సింధు జలాలని పూర్తిగా కట్టేయడం జరిగింది. అయితే వాళ్ళకి కేవలం అగ్రికల్చర్ కానీ తాగునీరు కానీ కనుక చూసినట్టయితే ఆ జలాలు ఏవైతే వెళ్తున్నాయో వాటిని పూర్తిగా స్టాప్ చేసేసింది. అయితే దానికి పాకిస్తాన్ వాళ్ళు ఏమన్నారంటే, మీకు మాకు మధ్య సిమ్లా ఒప్పందం ఉంది కదా, దాన్ని కూడా మేము బ్రేక్ చేసేస్తామని చెప్తూనే వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాకిస్తాన్ నుంచి కొంతమంది అమెరికా, మరి కొంతమంది బ్రిటన్ దేశం పారిపోయారు ప్రైవేట్ ఏరోప్లేన్స్లో. అయితే ఎప్పుడైతే పాకిస్తాన్ చేస్తున్న ఈ ఉగ్ర దాడి అనేది తప్పు అంటూ ప్రపంచమంతా కూడా భారత్ వైపు నిలిచిందో, ఒక్కసారిగా పాకిస్తాన్ ట్రేడింగ్ అంతా కూడా అంటే షేర్స్ అన్ని కుప్పకూలిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆల్రెడీ బొచ్చ పట్టుకుని అడుక్కు తింటున్న పాకిస్తాన్ జట్టుకు ఆ బొచ్చెను కూడా పట్టుకుని పారిపోయి ఇక నడి రోడ్డు మీద నేల నాకే స్థితికి వెళ్ళిపోతున్నారు. అక్కడ దారుణమైన ఆర్థిక మాంద్యం రావటము, అంతేకాకుండా కొన్ని కొన్ని కంపెనీలు అంటే అక్కడ కొన్ని కంపెనీలు ఏవైతే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ దేశం సురక్షితం కాదు, భారత్ లాంటి పీస్ని నమ్ముకునే దేశాన్నే వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము వెనక్కి వెళ్ళిపోతామంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ భారీ కట్టడాలు అంటే కరాచీలో కానీ, లాహోర్లో కానీ, లేకపోతే ఇస్లామాబాద్లో కానీ ఇలాగ మనం చూసినట్టయితే కొన్ని కొన్ని మాల్స్, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, కొన్ని ఆఫీసులు, రెస్టారెంట్లు ఇలా ఉంటాయి. అంటే అక్కడ కూడా కొంతవరకు రెవెన్యూ నడవాలి కదా, అవన్నీ కూడా దాదాపుగా మూతపడిపోతున్నాయి. అంతేకాకుండా కట్టబోతున్న చాలా పెద్ద పెద్ద ఆఫీసులు, కొన్ని మాల్స్ కూడా పూర్తిగా డ్రాప్ అయిపోయాయి. కొంతమంది డబ్బున్న వాళ్ళు అంటే ఏ దేశంలో అయినా అడుక్కుతున్న దేశంలో అయినా సరే కొంతమంది ధనికులు ఉంటారు కదా, ధనికులైతే ఇప్పుడు లిటరల్గా బిచ్చగాళ్ళు అయిపోయారనమాట. ఏం చేయాలో అర్థం కాక, ఎటు వెళ్ళాలో పాలు పోక తోచక, ఎందుకంటే ఏ దేశం వాళ్ళు కూడా పాకిస్తాన్ రానివ్వటం లేదు. ఇక ఇరాన్ ఇలాంటి కొన్ని ముస్లింకి సంబంధించిన దేశాలు తప్ప. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది అంటే కోటీశ్వర్లుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా షేర్లు కుప్పకూలిపోవడంతో భారీగా అంటే దాదాపుగా 120% మనకి మామూలుగా BSE, NSE అని ఉంటుంది కదా, అక్కడ వాళ్ళకి కరాచీకి సంబంధించిన ఉంటుందన్నమాట, Karachi stock exchange KSE. So దానిలో ఏకంగా 400 పాయింట్లు పడిపోవడము, ఆ తర్వాత ఆల్రెడీ ఇల్లు కట్టుకుందామని లేదా అపార్ట్మెంట్స్ కట్టుకుందామని డబ్బులు తీసుకున్న వాళ్ళ ఉద్యోగాలు పోవటం, ఇదంతా కూడా కేవలం 2-3 రోజుల్లో జరిగిన విధ్వంసం. అయితే ఇప్పుడు ఇన్ని అంటే దాదాపుగా 5 విషయాల్లో భారతదేశం పాకిస్తాన్ని మట్టుపెట్టింది. మొదటిది జలాశయాన్ని ఆపేయడం, 2 బోర్డర్స్ని క్లోజ్ చేసేసేయడం, 3 ఇక్కడ కేవలం హైదరాబాద్లో మాత్రమే 210 మంది ఒఫీషియల్గా పాకిస్తానీలు ఉన్నారు. అంటే వాళ్ళ చుట్టాలు కావచ్చు, లేకపోతే వేరే పని మీద కావచ్చు. అలాంటిది పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోవాల్సిందే అంటూ చెప్పడంతో వాళ్ళకి ఇండియా నుంచి వచ్చే ఆర్థిక సహాయం ఆగిపోయినట్టు. అంతేకాదు, బీసీసీఐ పాకిస్తాన్ క్రికెట్కి ఎంతో కొంత సహాయం చేస్తుంది. ఇక నుంచి అది కూడా పూర్తిగా రద్దు. ఇక ఆ తర్వాత మొత్తం అంతా కూడా దౌత్యపరంగా కూడా, అంటే ఇంకా మన నేవీలో కానీ, ఆర్మీలో కానీ, లేకపోతే ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కానీ పూర్తి స్థాయి విషయాలన్నీ కూడా ఆపేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు కనుక పాకిస్తాన్ జట్టు ఏ మాత్రం తోక ముడిచినా కూడా అటు ఇజ్రాయెల్, ఇటు బలూచిస్తాన్, ఇంకోవైపు అమెరికా అందరూ కలిసి ఏకమయ్యి పాకిస్తాన్ని ప్రపంచ మ్యాప్లో తీసి పక్కన పెడతారు. సో ఈ రకంగా పాకిస్తాన్లో ఉన్న ధనికులు కూడా ఇప్పుడు బిచ్చమెత్తుకుంటున్నారు.